మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇలాంటి ప్రాంతానికి వచ్చినప్పుడు అందరూ ఇలా కలిసి భోజనం చేయడం ఎంత హా హాయిగా ఆనందంగా అనిపిస్తుంది. పిల్లలతో పాటు నేను కూడా ఒక చిన్న పిల్లని అయిపోయి ఆడుకున్నానండి. ఆ రోజంతా కూడా నాకు చాలా హ్యాపీగా గడిచిపోయింది, మామూలుగా కాదు. ఇక అసలు ఎట్లా అంటే అసలు ఇంటికి రాబుద్ది కాలేదు. చాలా టైం అయింది ఆ రోజు మేము బయలుదేరినప్పుడు అడవి నుంచి. కానీ ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండు అన్నంత సంతోషంగా అనిపించింది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పులిగుండం ప్రాజెక్ట్కి వెళ్ళామని చెప్పాను కదా, ఇది రెండో వీడియో. ఒకే వీడియో అంటే మీకు బోరు కొడుతుందని ఇలా రెండు వీడియోస్ చేశాను. ఇక ఇక్కడ పులిగుండం ప్రాజెక్ట్ అంటే చెరువు, ఒక పెద్ద చెరువు అండి. ఆ చెరువు దగ్గరే శివుని గుడి కూడా ఉంది. అసలు ఈ పులిగుండం ప్రాజెక్టుకి ఈ పులిగుండం అనే పేరు ఎట్లా వచ్చిందంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ పులులు ఎక్కువగా ఉండేయంటండి. ఆ పులులు ఈ చెరువు దగ్గరికే వచ్చి నీళ్ళు తాగాయంట. అందులో ఒక పులి కూడా ఇక్కడే, అంటే పెద్ద వయసు వచ్చి ఎక్కువ సంవత్సరాలు అయి ముసలిదైపోయి ఇక్కడే ఎక్కువ ఉండటం, నీళ్ళు తాగటం చేసి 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 ఇక చనిపోవడం కూడా ఈ చెరువు దగ్గరే చనిపోయిందంట. దానివల్ల ఈ చెరువుకి పులిగుండం అనే పేరు పెట్టారంటండి. అంటే వాళ్ళు వీళ్ళు చెప్తుంటే వినడమే, నేనేం చూసిందాన్ని కాదు. అప్పటికి నేను పుట్టానో లేదో కూడా తెలియదు. ఇక ఆ పేరు వచ్చిందంట. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, నాకు ఆ చెరువుకెళ్ళి ఆ గట్లకెళ్ళి గుట్లకెళ్ళి చూసి వీడియోస్ ఎక్కువ తీయలేకపోయాను చెరువు దగ్గర అనమాట. ఇవన్నీ పిల్లలు తీశారు, నేను అది చెరువు తీయలేకపోయాను ఎక్కువ శాతం. కానీ చాలా బాగుందండి చూడటానికి. ఇక ఇక్కడే శివాలయం ఉంది. మేమందరం కూడా శివాలయం దగ్గరికి వెళ్దామని బయలుదేరాము. కారు గుడి దగ్గరికి వెళ్ళిద్ది, కాకపోతే చిన్న దారి అవటం వల్ల, అది కాకుండా పిల్లలు సరదాగా కనపడుతుంది కదా, ఒక దూరం నుండి చూస్తే చెరువు కనపడుతుంది కదా, నడిచి వెళ్దాం సరదాగా మాట్లాడుకుంటా అని పిల్లలు అనబట్టి నడుచుకుంటా వెళ్తున్నామండి. చాలా అసలు పచ్చని వాతావరణం ఎంత బాగుందో. ఇక్కడికి జనాలు చూడటానికి కూడా చాలామంది వస్తున్నారు. ఇది టూరిజం కింద కూడా ముందు ముందు టూరిజం ప్రాంతంలాగా ప్రభుత్వమే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తుందని ఈ మధ్యన న్యూస్లో కూడా వచ్చిందండి. నిజంగానే వసతులు మంచిగా ఉండుంటే ఇంకా జనాలు బాగా వస్తారు. ఇకపోతే ఈ గుడి చాలా సంవత్సరాల క్రితంది. ఇది మంచిగా డెవలప్ అయితే కాలేదు, కానీ ఇప్పుడు చేస్తున్నారండి. ఇప్పుడు అన్నీ కట్టడం అంటే చుట్టూ గోడలు కట్టడం, అలాగే ఫ్లోరింగ్ చేపించటం, ఇట్లా అన్ని పనులు చేస్తున్నారు. ఇక్కడ పూజలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జరగట్లేదు. కానీ శివరాత్రికి, కార్తీక మాసానికి జనాలు ఫుల్గా ఉంటారు. అసలు దారి ఖాళీ ఉండదు, అంత జనాలు ఉంటారు. అయితే ఇప్పుడు మంచిగా చేపిస్తే ఇంకా జనాలు బాగా వస్తారనమాట. పనులు అయితే చేపిస్తున్నారు ఇక్కడ అన్నీ ఇటుకరాళ్ళు, సిమెంట్లు, సిమెంటు, ఇంకా ఉసిక ఇట్లా చాలా ఉన్నాయండి. ఇప్పుడు మేము గుడికి పైకి వెళ్ళాము. పైనుంచి ఇలా చూస్తే చూడండి కింద జనాలు వస్తూ ఉన్నారనమాట.
అసలు అసలు ఎంత బాగుందంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అన్నంత కనులకు పండుగగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పళ్ళన్నీ చేస్తున్నారు కదా, అదేనండి. ఇప్పుడు మళ్ళీ గుడి ఇంతకుముందు చిన్నది కాబట్టి ఇప్పుడు పెద్ద గుడి కట్టి ఇక్కడ అంతా కూడా చాలా మంచిగా ఉండేటట్టు పనులు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ పూజలు ఏమీ జరగట్లేదు. కానీ వచ్చిన వాళ్ళు పసుపు కుంకుమ వేసి పూజలు చేస్తున్నారు. మేమైతే లోపలికి వెళ్ళలేదు, ఓన్లీ బయట ఉండి దండం పెట్టుకున్నాము. ఎందుకంటే అలా గుడి లోపలికి వెళ్ళొచ్చో వెళ్ళకూడదో మనకు తెలియదు కదా, అలాంటి తప్పు మనం తెలియని పనులు చేయకూడదని బయటుండి మాత్రమే దండం పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి చూస్తుంటే బయట వాతావరణం భలేగుందండి. ఇక మేము గుడి పైకి వచ్చామండి. ఫస్ట్ ఏమో అక్క నేను రానులే, ఈ బుడ్డోళ్ళు ఏడుతున్నారు కదా అంది. మళ్ళీ ఏమనుకుందో మమ్మల్ని చూసి మనవరాళ్ళని ఎత్తుకొని మరీ వస్తుంది. ఎక్కడైనా మీరు గమనించారో లేదో, ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ ఉండరు, అమ్మమ్మలు తాతయ్యలు ఉన్నారంటే ఎక్కువ అమ్మమ్మలు తాతయ్యలే మోసేది. అదే అమ్మమ్మలు తాతయ్యల దగ్గర లేకపోతే తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు, అంతే కదా. మా పిల్లలు కూడా అంతేలేండి, మా అమ్మ నాన్న దగ్గరే ఎక్కువ ఉంటారు, మేము ఉంటే మా దగ్గర ఎక్కువ ఉండరు. ఇక పైన చూశారు కదా, చాలా బాగుంది నిజంగానే. నిన్న ఈ వీడియోకో ఇంకొక వీడియోకో ఒకళ్ళు కామెంట్ పెట్టారు సోది అని. నిజమేనండి, ఆ సోది అని కామెంట్ పెట్టారు చూసారా, అలాంటి వాళ్ళకి ఉన్నది ఉన్నట్టు చెప్తే నచ్చదు. సోది చెప్తారు కదా, ఉన్నది లేనట్టు చెప్దామమ్మ, లేనిది ఉన్నట్టు చెప్తామమ్మ, సోది చెప్తామమ్మ సోది అని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్తారు కదా చూసారా. అలా చెప్పే వాళ్ళైతే ఇలా కామెంట్ పెట్టే వాళ్ళకి చెవులకి ఇంపుగా కళ్ళకి ఇంపుగా కనపడుతుందన్నమాట. నిజాలు చెప్తే ఈ ఇలా కామెంట్ పెట్టే వాళ్ళకి నచ్చదు. అంటే అందరు కాదండి, అదే సోది అని చెప్పారు పెట్టారు కామెంట్ చూసారా, వాళ్ళకి ఇలాంటివి నచ్చవన్నమాట. నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను ఈ నా ఛానల్ వరకు. ఒకరో ఇద్దరికో అది నచ్చదు, సరేలేండి, అలాంటి వాళ్ళని పట్టించుకోకుండా ఉండటమే మంచిదిలేండి. కానీ అక్కడ కొద్దిసేపు ఉండి నాన్న నేను అక్క అలానే చూసుకుంటూ ఉండిపోయాము. మాతో పాటు మాతో పాటు వచ్చిన పిల్లలు కిందకి వెళ్ళిపోయారు, మేము మాత్రం అక్కడే నించొని చూస్తూ ఉన్నాం. అయితే నాన్న చాలాసార్లు వచ్చాడంట. నాన్న చెప్తుండనమాట, అక్కడ అప్పుడు ఒకప్పుడు ఇట్లుండేది అట్లుండేది అని నాన్న చెప్తుండు. ఇక మేము కిందకు వచ్చేస్తున్నాం. వేరే పిల్లలు కాలేజీ పిల్లలు కూడా చూడటానికి వస్తున్నారు. కాలేజీ పిల్లలేంటి, పెద్దవాళ్ళేంటి, చిన్నవాళ్ళేంటి, చాలామంది వస్తూ పోతూ ఉన్నారు.
ఇక్కడ పూజలు చేసినప్పుడు పూలన్నీ తీసి ఒక పక్కన వేస్తుంటారు అనుకుంటండి. పూల మొక్కలు చాలా మొలిసినాయి. బంతి చెట్లు ఉన్నాయి, మందారం చెట్టు ఉంది, అలాగే గన్నేరు అంటే బిల్ల గన్నేరు పూలు, చక్రం పూలు ఇలాంటి చెట్లు చాలా ఉంటే అవి వర్షం పడుతుంది కదా గోడల్లో మొలిసినాయండి. ఆ గోడల్లో మొలిసిన మొక్కల్ని అక్క ఇంటి దగ్గర వేద్దామని తీసుకొస్తుంది అనమాట. ఇక మేమైతే దేవుణ్ణి చూద్దామని అందరం పైకి వెళ్ళాం. కానీ ఇదిగోండి అమ్మను అత్తయ్య అంటే అక్క వాళ్ళ అత్తగారు మేము రాలేంలే పైకి అని వాళ్ళిద్దరు పాపం అక్కడే కూర్చున్నారండి. ఇక కిందికి వచ్చిన తర్వాత అందరం మళ్ళీ ఇక్కడ నేను పిల్లలు ఆడుకోవటానికి ఒక కుటీరం లాగా ఉంది అని నిన్న వీడియోలో చెప్పాను కదా, అక్కడికి వచ్చేసాము అందరం. ఇక్కడ భలేగా కట్టారండి చక్కగా తాటి గుంజ గుంజలతోనే మొత్తం ఒక ఇల్లులాగా కట్టారు, అంటే ఒక కుటీరం లాగా కట్టారు. పైన కూడా తాటి వాసాలు, ఆ వాసాల పైన చేపలు, చేపల పైన కింద కూడా సిమెంట్తో ఫ్లోరింగ్ చేసి సాంప్రదాయకరమైన ముగ్గులు పెట్టారండి. మెలకల ముగ్గులు, చక్కగా బొమ్మలు ఎంత బాగా వేశారు. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవటం కోసమని ఎదురు బద్దెతో అవి మరి వాటిని ఏమంటారో తెలియదు కానీ ఒకటేమో స్టార్ లాగా, ఒకటేమో చంద్రవంకలాగా, ఇంకోటేమో రౌండ్గా నడుస్తూ భలే చేశారండి. ఇక పక్కనే కాలువ ఒకటి వెళ్తా ఉంది. ఇప్పుడు మనం చెరువు అన్నా ఆ చెరువు నుంచి వస్తున్న కాలువ అండి.
చూసారా?
ఈ కాలువ వెళ్ళి ఎక్కడో వాగులో కలుస్తుందంట. అంటే ఎక్కువ పంట పొలాలకి పోతూ ఉంటుంది అనమాట. ఈ పులిగుండం ప్రాజెక్టుకి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా వరకు ఇక్కడికే వచ్చి భోజనాలు రెడీ చేసుకొని, అంటే ఇక్కడే అన్నం కూరలు వండేసుకొని ఒక మంచి ప్లేస్ చూసుకొని అందరూ కూర్చొని అన్నం తింటారంట. మేమేమంటే ఇంటి దగ్గరే చేసుకొని వచ్చామండి. ఏది అన్నం కూరలన్నీ ఇంటి దగ్గర చేసుకొని కారులో పెట్టేసుకొని తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ బాగుంది కదా, ఇక్కడ తినేద్దామని అన్నీ ఇక్కడికి చదిరేస్తున్నాము. కార్తీక మాసంలో వనభోజనాలు అంటారు కదా, ఇలా తింటుంటే అప్పటి భోజనాలు అంటే కార్తీక మాసంలో చేసే వనభోజనాలు గుర్తుకొస్తున్నాయండి. అంటే అందరూ కలిసి చక్కగా అడవిలోకి వెళ్ళో లేకపోతే తోటల్లోకి వెళ్ళో భోజనాలు చేస్తుంటే భలే ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ ఇప్పుడు ఇలా కలుగుతుందనమాట. ఇక పిల్లలు కలిసి వద్దంటున్నా కానీ థమ్స్అప్ తెచ్చారండి. థమ్స్అప్ తాగకూడదని తెలుసు, కానీ ఒక్కో టైంలో పిల్లలు అసలు వినరు కదా. మేమేమన్నా రోజు తాగుతున్నామా, ఎప్పుడో ఒకసారే కదా అని తీసుకొచ్చారు. ఇక భోజనాలు చేయటానికి కొంచెం టైం ఉంది. ఈ పక్కన ఇలా కాలువ పోతుంటే దాంట్లోకి దిగి కొద్దిసేపు ఆడుకుందాం అనిపించి నేను అలా వెళ్తుంటే నాతో పాటు పిల్లలు కూడా వచ్చేస్తున్నారండి. ఇక మా పండు గురించి ఇంతకు ముందు కూడా చెప్పాను. మా మామయ్య గారికి పండు అంటే చాలా ఇష్టం. మామయ్య గారికి అనే కాదు, మాది ఉమ్మడి కుటుంబం రెండు వేల ఇరవై వరకు.
అయితే ముగ్గురు తర్వాత పుట్టిన లాస్ట్ పాప కాబట్టి తనంటే ఇంట్లో అందరికీ కూడా గారాబం ఎక్కువ. మామయ్య గారికి ఇంకొక పది రెట్లు పెచ్చు అనమాట. తనంటే బాగా ఇష్టం. మామయ్య గారికి ఎందుకు అనిపించిందో తెలియదు, చిన్నప్పటి నుంచి ఫ్యాంట్ షర్ట్లు వేయాలి పాపకని అలవాటు చేశారు. చిన్నప్పటి నుంచి ఇంకా అలా ఫ్యాంట్ షర్ట్లు వేసుకోవటం వల్ల తనకి అవి అలవాటు అయిపోయింది. కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటుంది, మొహానికి బొట్టు పెట్టుకుంటుంది, కుంకుమ పెట్టుకుంటుంది, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి చీరలు కట్టుకుంటుంది, హాఫ్ శారీ కట్టుకుంటుంది, ఇంటి పని చేసిద్ది, వంట పని చేసిద్ది. ఏ ఏ సందర్భాల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి నా పండు. మళ్ళీ మీరు ఏంటక్క పండు అట్లా ప్యాంట్ షర్ట్ వేసుకుందా అని కామెంట్ పెడతారేమో అని ఇలా ముందే మీకు చెప్తున్నాను. ఇక ఇక్కడ నీళ్ళతో ఆడుకుంటుంటే చంటి సినిమాలో ఒక పాట గుర్తుకొచ్చిందండోయ్. ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు అన్నంత అందంగా అనిపిస్తుందండి ఈ ప్రకృతి చూస్తుంటే. ఈసారి కార్తీక మాసంలో మళ్ళీ వనభోజనాలు ఇక్కడ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ ఇలా రావాలి అనుకుంటున్నాం మేమందరం. ఇక అమ్మ అను అక్క అరుస్తున్నారు, పిల్లల కంటే మీరే ఎక్కువైపోయారు, ఆటలు ఆడుతున్నారు బాగా నీళ్ళల్లో, ఇక రాండి రాండి అన్నం టైం అవుతుంది అని పిలిస్తే అందరం చేతులు కడుక్కొని వచ్చినాం. అయితే అడవి కదా, ఎక్కడో ఒకసారి కూర్చొని తినొచ్చులే అని ఒక పెద్ద పరదా తీసుకొచ్చామండి. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ప్లేస్ బాగుందిగా ఇక్కడే కూర్చున్నాం. అయితే లోన కూర్చోవచ్చు, కానీ ఎవరికి వాళ్ళు అలా వచ్చి లోన కూర్చొని అన్నం తిన్నారు లేకపోతే టిఫిన్లు చేశారనుకోండి, లోపలంతా కూడా మళ్ళీ ఆ వేస్ట్ అన్నది పడి చికాగ్గా కనపడుతుంది. అయితే నాన్న అప్పటికీ అన్నాడు, లోనే కింద కూర్చొని తిందాం నాన్న అని. మేమే వద్దన్న, వద్దులే నాన్న, అక్కడ అన్నీ అన్నం మెతుకులు కూర పప్పు అన్నీ పడుతుంటాయి, అదిగాక చూడటానికి జనాలు వస్తుంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది, బయటే కూర్చొని తిందామనంటే వాళ్ళు అమ్మ నాన్న, ఇక వాళ్ళు ముసలోళ్ళ వరకేమో గోడ మీద కూర్చొని తిన్నారు, పిల్లలేమో పరదా మీద కూర్చొని తిన్నారు, నేనేమో పక్కన మట్టి ఒక గుట్టలాగుంటే అక్కడ నేను కూర్చొని తింటున్నా. చూడండి మా అక్క పప్పులోకి కారపూస బాగుంటుందరా తిను అని తీసుకొచ్చి పెట్టింది. అంటే పిల్లలే మధ్యలో ఎప్పుడన్నా ఏడిపిస్తే స్నాక్స్ ఉంటాయని అవి అవి కొన్ని తీసుకొచ్చారు, బిస్కెట్లు, కారపూస, చకోడీలు. ఆ కారపూస తీసుకొచ్చి మా అక్క నా ప్లేట్లో పెట్టింది, పప్పులో తింటే బాగుంటాయి తిను అని. నేను ఎప్పుడూ తినలే, నాకు అడగా పెట్టకుండా పెట్టేసినవే అని నేను అక్కకెళ్ళి చూస్తున్నా అంతే. ఇక అన్నం తినేసాము. అన్నం తిన్న తర్వాత కుటీరం లోపల పిల్లలు ఆడుకోవటం కోసమని ఇవన్నీ రెడీ చేశారండి. వాటిని ఏమంటారో నాకు తెలియదు, చెప్పాను కదా ఇంతకుముందు. ఒకటేమో చంద్రవంక షేప్లో ఉంది, ఒకటేమో స్టారు లాగుంది, ఒకటి రౌండ్గా ఉంది. అయితే పిల్లలు ఆడుకోవటానికని చేసినవి మరి మీరు ఎలా ఆడుకుంటున్నారు, అవి ఆగుతాయా అని అంటే ఆగుతాయండి, గట్టిగా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు, ఎట్లా అంటే అవి ఎదురు బద్దెలే కానీ పిల్లలు ఆడినా పెద్దవాళ్ళు ఆడినా పిల్లలు కూర్చున్నా పెద్దవాళ్ళు కూర్చున్నా ఇరగకుండా పాడవకుండా ఉండటం కోసం వాటికి సైడ్లలో ఇనప బద్దెలు వేశారండి. గట్టిగా ఉండే పెద్ద పెద్ద ఇనప బద్దెలు వేశారు. అట్లా అవి వేయటం వల్ల ఎంత లావు వాళ్ళు అయినా పెద్దవాళ్ళైనా కూర్చున్నా పాడవదు. ఇక నేను మామూలుగా ఆ చంద్రవంక షేపులో ఉట్టిగా కూర్చున్నానండి. అలా కూర్చుంటే పిల్లలు వచ్చి నన్ను ఓ ఊపుతున్నారు. మీకు అనుకోవచ్చు మీరు చిన్న పిల్లల ఏమన్నా మీరు కూర్చుంటే పిల్లలు ఊపుతున్నారు అటు ఇటు అని అనుకోవద్దు. వాళ్ళు వాళ్ళే నువ్వు కూర్చో మమ్మీ మమ్మీ అని గోల చేసి అలా కూర్చోబెట్టి ఊపుతున్నారు. ఆ కుటీరం దగ్గరలోనే చిన్న గుడిలాగా ఉందండి. నేను ఏంటి అక్కడ ఏముందా అని వెళ్తే గట్టు దైతమ్మ అని ఉందండి. ఇక్కడ కూడా పసుపు కుంకుమ పువ్వులు వేసి కొబ్బరికాయలు కొట్టి ప్రసాదాలు కూడా చేస్తున్నారు అనుకుంటా. అంటే అక్కడ ఉన్నాయి కొబ్బరి చిప్పలు అగరొత్తులు ఇంకా ఉన్నాయి. అయితే ఇక్కడ విగ్రహాలు అంటూ ఏం లేవు, ఓన్లీ పుట్టే ఉందండి. ఇక ఈ గుడిలో ఉన్న ఆ పుట్టకి అమ్మవారి పేరు గట్టె గట్టు దైతమ్మ అంట. ఇక భోజనాలు చేసిన తర్వాత కొద్దిసేపు మాట్లాడుకొని ఇక పిల్లలు ఆటలు మొదలెట్టారు. అటు ఇటు తిరుగుతుంటే రెండు మూడు ఎలక చెట్లు కనపడ్డాయండి.
ఈడ
ఎలక్కాయలు ఎక్కడో పైన ఉన్నాయి, వాటిని కొయ్యాలని చూస్తున్నారు కానీ అది జరగట్లా. మొన్న ఈ మధ్యనే కదా వినాయక చవితి అయిపోయింది. వినాయక చవితికి పాలవెల్లి పాలవెల్లికి ఎలక్కాయలు కడతారు కదా, అయితే కింద కింద కాయలన్నీ కోసారు అనుకుంటే పైన ఎక్కడో ఉన్నాయి.
పాల
వీళ్ళు ట్రై చేశారు కానీ ఒక్క కాయ కూడా రాలేదండి. ఇక ఇక్కడ ఒక చెట్టుకి చుట్టూ దిమ్మెలాగా కట్టారు. ఆ దిమ్మె దగ్గర నేను బుడ్డమ్మాయి ఆడుకుంటున్నాం. మనకి పల్లెటూరులో ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం అక్కడక్కడ కనిపించేవండి. చెట్టు చుట్టూ దిమ్మె ఉండేది. ఆ దిమ్మె మీద పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు కదా. ఎప్పుడు చూసినా ఫోన్లు చేతిలో పట్టుకొని ఫోన్లో మునిగిపోయే వీళ్ళు ఇలా ఆడుతుంటే చూడడానికి ముచ్చటగా అనిపించింది. వీళ్ళనే కాదండి, నేనైనా మనమైనా ఎవరమైనా పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా అందరం ఒక చాటకు చేరినా కానీ ఎవరి కాళ్ళు ఫోన్ పట్టుకొని ఫోన్ చూడటం తప్పితే ఒకరినొకరు మందలించుకోవడం మాట్లాడుకోవడం చాలా తక్కువైపోయింది కదా ఇప్పటి రోజుల్లో. ఇలా చూసినప్పుడు అమ్మ ఫోన్ నుంచి కొంచెం విముక్తి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. పిల్లలనే కాదు నేనైనా అంతేనండి.
కానీ
ఆ రోజంతా మాత్రం ఫోనుల నుంచి మాకు విముక్తి, మా నుంచి ఫోన్లకి విముక్తి అన్నట్టు అనిపించింది. అప్పుడప్పుడు ఇలాంటి వాతావరణంలో ఉండి ఇలా గడిపితే మైండ్కి చాలా రిలీఫ్గా ఉంటుంది.
వాతావరణం
అవునంటారా కాదంటారా?
ఇక ఉదయం
ఉదయం వెళ్ళాము, సాయంత్రం మళ్ళీ నాలుగు అయింది. ఇక బయలుదేరామండి. బండ్లు వేసుకొచ్చిన వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. మేము వచ్చే దారిలో ఒక చోట నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఆ అడవికి దగ్గర ఉన్న ఊరు అతను ఒక అతను బకెట్ తెచ్చి బండి కడుక్కుంటుంటే వేణు వాళ్ళ ఆయన గారు కూడా ఆయన బండి కడిగేది చూసి నేను కారు కడుక్కుంటా అని ఆ నీళ్ళల్లో ఆపి బకెట్ అడిగి కారు కడుగుతున్నారండి.
ఆ బండి అతన్ని కారు.
కారు కడిగిన తర్వాత ఇక ఇంటికి వచ్చేసాము. ఇక ఈ వీడియో ఇంతటితో ఆఫ్ చేస్తానండి. మరీ బోరు సోది అనుకోకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.